హలో అండి, welcome to our channel. Today recipe chia pudding. Previous వీడియోస్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను చియా పుడ్డింగ్, బట్ అదేంటంటే మిల్క్తో అనమాట. ఇది కూడా మిల్కే, బట్ యానిమల్ మిల్క్ కాదు, ప్లాంట్ బేస్డ్ మిల్క్. అదేలేండి, కోకోనట్ మిల్క్, కొబ్బరి పాలు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఓట్స్ మనకి ఎన్ని కావాలో అన్ని ఓట్స్ ఒక జార్లోకి వేసేసుకొని, pumpkin seeds and sunflower seeds and ఖర్జూరం, పండు ఖర్జూరం, పంచదార పాకంది కాకుండా కొంచెం ప్యూర్ది తీసుకోండి. Chia seeds main ingredient and బాదం పప్పు ముక్కలు చేసేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అనమాట. డైరెక్ట్గా సీడ్స్ పంటి కింద పడితే ఏదోలా ఉంటుంది, నాకు అలాగే అనిపిస్తుంది, అందుకే నేను పౌడర్ చేసుకున్నాను అనమాట వేయించి. మీకు నచ్చితే మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే పౌడర్ కూడా చేసుకోవచ్చు. అన్ని సలాడ్స్లో కూడా వేసేసుకోవచ్చు దాన్ని అయితే చక్కగా. అండ్ బనానా ముక్కలు చిన్న పీసులా కట్ చేసుకొని పైన 2 టేబుల్ స్పూన్ హనీ వేసేసుకోండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కోకోనట్ మిల్క్, దాన్ని కూడా మంచిగా పోసేసుకొని మొత్తం మిక్స్ చేసేసి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ హ్యాపీగా తినేసేయచ్చు. పిల్లలకి కూడా పెట్టవచ్చు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి అర్జెంటుగా దోశ వేయాలి, ఇడ్లీ వేయాలి అనే హడావుడి లేకుండా సింపుల్గా ఒక బౌల్లో వేసేసుకొని వాళ్ళకి పెట్టేసేస్తే స్కూల్కి వెళ్ళిపోతారనమాట. మనకి టెన్షన్ ఉండదు అండ్ హెల్త్కి మంచిది. నచ్చితే లైక్ చేయండి.